Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే అల్లు అర్జున్కి భారీ షాక్ అని మనం అయితే చెప్పుకోవచ్చు. అంటే పుష్పకి మళ్ళీ షాక్ ఇవ్వబోతున్నారు పోలీసులు. ఏంటి ఎలాగా అనేది మనం మాట్లాడుకుంటే, నిన్న కీలకంగా చూసుకుంటే అల్లు అర్జున్కి సంబంధించిన ఈ పుష్ప 2 ఘటనలో ఎవరైతే చనిపోయారో దానికి సంబంధించి కానీ, అల్లు అర్జున్ బెయిల్కి సంబంధించి కానీ నాంపల్లి కోర్టులో అయితే విచారణ జరుగుతుంది. పోలీసుల తరపు నుంచి ఒక కీలక వాదన అనేది వినిపించడం జరిగింది. అది ఏంటి అని అంటే, అల్లు అర్జున్ని విచారణకు తీసుకువెళ్ళినప్పుడు విచారణ సమయంలో అల్లు అర్జున్ మాకు సహకరించలేదు, మమ్మల్ని ఇబ్బంది పెట్టాడు అని చెప్పి పోలీసులు అయితే చెప్పడం జరిగింది. అంటే అల్లు అర్జున్ పోలీసులు ఏ ప్రశ్న అడిగినా కానీ దానికి నిరాకరించడం, కొంత ఇబ్బంది పెట్టినట్లు కొంత సమాచారం అయితే ఉంది. ఆ నేపథ్యంలోనే అల్లు అర్జున్ని అరెస్ట్ చేశాము, ఆ నేపథ్యంలోనే అల్లు అర్జున్ని జైలుకు పంపామని చెప్పి పోలీసులు అయితే చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు అల్లు అర్జున్కి బెయిల్ ఇచ్చినట్లయితే మాత్రం అల్లు అర్జున్ విచారణకు సహకరించడు, ఖచ్చితంగా ప్రతిరోజు కూడా ఏదో ఒక వంక పెట్టుకుని తప్పించుకుంటాడని చెప్పి నిన్న నాంపల్లి కోర్టులో పోలీసులు, అంటే అల్లు అర్జున్ కేసు డీల్ చేస్తున్న పోలీసులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా చాలా బలంగా ఆరోపించడం జరిగింది. మరి ఖచ్చితంగా దీని మీద నాంపల్లి కోర్టు ఎటువంటి డెసిషన్ తీసుకుంటుంది, అల్లు అర్జున్కి బెయిల్ క్యాన్సిల్ చేస్తుంది అనేటట్టు చాలా పెద్ద ఎత్తున ఆరోపణలు అయితే వస్తున్నాయి. అదే కానీ జరిగినట్లయితే అల్లు అర్జున్ మళ్ళీ కూడా జైలుకు వెళ్ళే అవకాశం అయితే 100కి 100% కనిపిస్తుంది. ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఘటన జరిగిన దానికంటే అల్లు అర్జున్ ప్రవర్తన, తన యాటిట్యూడ్, తన బిహేవియర్ మీదే ఎక్కువ డిపెండ్ అయ్యి పోలీసులే కానీ రాష్ట్ర ప్రభుత్వమే కానీ చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఏదేమైనా కానీ కీలకంగా చూసుకుంటే మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా గడ్డు కాలం అయితే నడుస్తుంది అల్లు అర్జున్కి. ఈ పుష్ప 2 సినిమా అనేది ఎంత హిట్ అవుతుందో ఇక్కడ అల్లు అర్జున్కి గట్టిగా అంతకంటే దారుణంగా దెబ్బ తగులుతుంది. మరి ఎంత దారుణమైన పరిస్థితుల్లో అల్లు అర్జున్కి ఇప్పుడున్న పరిస్థితుల్లో బెయిల్ కానీ క్యాన్సిల్ అయ్యిందని అంటే మళ్ళీ చంచల్గూడ జైలుకి వెళ్లాల్సి వస్తుంది. చంచల్గూడ జైలుకి ఈసారి వెళ్ళినట్లయితే 6 నెలల నుంచి దాదాపుగా 7 ఏళ్ల వరకు కూడా ఎంతైనా కానీ ఆయనకి కీలకంగా చూసుకుంటే జైలు శిక్ష పడే అవకాశం ఉంది. ఒకవేళ తర్వాత బెయిల్ వస్తే రావచ్చు, కానీ ప్రజెంట్ ఉన్న పరిస్థితుల్లో అయితే మాత్రం పోలీసుల వాదన ఏంటంటే ఖచ్చితంగా అల్లు అర్జున్కి అయితే మాత్రం బెయిల్ మంజూరు చేయకండి, బెయిల్ మంజూరు చేసినట్లయితే విచారణకు సహకరించడు అని చెప్పడం జరుగుతుంది. అంటే ప్రతి వారం కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళి సంతకాలు పెట్టడం కానీ, కీలకంగా చూసుకుంటే వారం వారం కూడా వచ్చి విచారణకు హాజరవ్వడం కానీ, ఇలా కొన్ని రకాల పనులు అయితే ఉంటాయి. వీటన్నిటికీ కూడా అల్లు అర్జున్ దూరంగా ఉండి ఏదో ఒక కారణం చెప్పి తప్పించుకుంటాడని చెప్పి చిక్కడపల్లి పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆరోపించడం జరుగుతుంది. మరి నాంపల్లి కోర్టు తరపు నుంచి మెయిన్గా జడ్జి గారు, న్యాయవాదులు ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారు, ఖచ్చితంగా అల్లు అర్జున్ కేసులో ఎటువంటి మలుపు తిరుగుద్ది అనేది మనం అయితే చూడాలి. ఏదేమైనా సరే పుష్పకి మాత్రం ఇప్పుడు బెయిల్ క్యాన్సిల్ అయిందని అంటే మాత్రం భారీ షాక్ అని మనం అయితే చెప్పుకోవచ్చు. మరి allu arjun పరిస్థితి ఏంటి అనేది మనం అయితే చూడాలి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో నేషనల్ అవార్డు కొట్టిన హీరో ఎవరైనా ఉన్నారు అని అంటే అది allu arjun. అంతేకాకుండా తెలుగు సినిమా ఇండస్ట్రీలో కీలకంగా చూసుకుంటే జైలుకు వెళ్ళిన హీరో ఎవరైనా ఉన్నారు అని అంటే అది ఒకే ఒక్కడు allu arjun అనేటట్టు మనం అయితే చాలా కీలకంగా చెప్పవచ్చు. ఇప్పటికే కూడా చాలా తారాస్థాయిలో ఉంది ఈ కేసు అని మనం అయితే చెప్పుకోవచ్చు. మరి రాబోయే రోజుల్లో ఎటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయనేది మనం అయితే చూడాలి.